Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావటం జరుగుతుందండి. బయ్యవరం గ్రామం, కోసూరు మండలం, పల్నాడు జిల్లా అండి. ఈరోజు ఇక్కడ సీనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. మొదటి బహుమతిగా హెచ్ఎఫ్ డీలక్స్ బైక్ అండి. హెచ్ఎఫ్ డీలక్స్ బైక్ జరుగుతుంది, బైక్ అండి, హెచ్ఎఫ్ డీలక్స్ బైక్. అయితే ఈ సీనియర్ విభాగానికి వచ్చిన గిత్తలండి AVR Bulls అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి గ్రామం, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి సీనియర్ విభాగం గిత్తలు. హెచ్ఎఫ్ డీలక్స్ బైక్ మొదటి బహుమతి సాధించి ఎవరు కైవసం చేసుకుంటారో సాయంత్రం వరకు వేచి చూడాలండి. ఇక్కడ ఏ ఏ జత వచ్చిందో మీకు పూర్తిగా వివరాలు అయితే తెలియజేసి వీడియో ద్వారా తెలియపరచడం జరుగుతుంది. వీడియో అయితే పూర్తిగా చూడండి. ఈ వీడియోల పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you అండి.